Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానం మత్తయి సువార్త 6వ అధ్యాయం 33వ వచనం. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకములో జీవిస్తున్న మనకు ఎన్నో అవసరతలు, అక్కరలు కలిగి దేవునికి ప్రార్థిస్తూ ఉంటాము. అయితే ఇవన్నీ మనకు కావాలని మన పరలోకపు తండ్రికి తెలుసు. మొదట ఆయన రాజ్యమును నీతిని వెతికినట్లయితే అవన్నీ మనకు అనుగ్రహించబడతాయి. కనిపించే ఈ లోకంలో వేటి కోసమో వెతుకుతూ ప్రయాసపడుతూ సమయాన్ని ధనాన్ని కోల్పోతూ ఉంటాము. కానీ దేవుని రాజ్యాన్ని ఆయన నీతిని వెతికినట్లయితే అనేక ఆశీర్వాదాలు మాత్రమే కాదు గాని అవసరతలు కూడా తీర్చబడతాయి. ఈ రోజు నుండి ఆయన రాజ్యాన్ని వెతికే వారిగా ఉండడానికి దేవుడు మనందరికీ సహాయము చెయ్యునుగాక. ప్రార్థన. తండ్రి, ఎంతమంది బిడ్డలు ఈ మాటలు వింటూ ఉన్నారో వారి జీవితంలో మొదట మీ నీతిని రాజ్యాన్ని వెతికే వారిగా చేయండి. వారిని వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించండి. యేసు నామములో అడుగుతున్నాము తండ్రి. ఆమెన్. ఆమెన్. ఆమెన్.